మీ Abhiruchi.
పాత సాక్సుల్ని పారేయకుండా 10-12 సాక్సులని టై చేసి బ్రూమ్కి కట్టి ఫ్లోర్ క్లీనింగ్కి యూజ్ చేస్తే బాగా ఉపయోగపడుతుంది. కళ్ళ చుట్టూ నల్లటి వలయాలు తగ్గించుకోవడానికి ఈ చిట్కా. బాదం పప్పు పేస్ట్లో కొద్దిగా తేనె కలిపి కళ్ళ చుట్టూ అప్లై చేసి వదిలేసేయండి. ఆరిన తర్వాత కడిగేసేయండి. ఇలా తరచూ చేస్తూ ఉంటే కళ్ళ చుట్టూ ఉన్న నల్లటి వలయాలు తగ్గిపోతాయి. మీ బాడీపై ఉన్న డెడ్ స్కిన్ పోవడానికి ఈ చిట్కా. నలుగు పిండిలో కొద్దిగా గోధుమ రవ్వ, కొద్దిగా తేనె, కొద్దిగా నిమ్మరసం కలిపి మీ బాడీ పైన స్క్రబ్ చేసి స్నానం చేయండి. ఇలా చేస్తే మీ ఒంటిపై ఉన్న డెడ్ స్కిన్ పోతుంది. ఇలా నెలకి ఒకసారైనా చేస్తే చాలా మంచిది. మీ చేతులపై ఉన్న స్కిన్ షైన్ అవ్వడానికి ఈ చిట్కా. మామిడి పండు గుజ్జులో కొద్దిగా నిమ్మరసం కలుపుకొని మీ చేతులకు మసాజ్ చేయండి. కాసేపు అయిన తర్వాత కడిగేసేయండి. ఇలా చేస్తే మెరిసే స్కిన్ మీ సొంతమవుతుంది. మీరు తయారు చేసే టీ చక్కటి సువాసన కూడా రావాలి అంటే టీ డికాషన్ తయారు చేసేటప్పుడు అందులో ఎండిపోయిన నారింజ తొక్కలు కూడా వేసి ఆ తర్వాత టీ తయారు చేయండి. ఇలా చేస్తే టీ మంచి సువాసన వస్తుంది. పకోడీలు తయారు చేసేటప్పుడు అవి మృదువుగా రావడానికి ఈ చిట్కా. పకోడీ పిండి కలిపేటప్పుడు అందులో కొద్దిగా పెరుగు కూడా కలిపి చేస్తే పకోడీలు చాలా మృదువుగా వస్తాయి.
మీ Abhiruchi.